Nandamuri Balayya ఏది చేసినా కూడా డిఫరెంట్ కథతో వస్తూ ఉంటారు. అఖండ, ఆదిత్య త్రీ సిక్స్ నైన్, అలాగే భైరవ దీపం ఇలాంటి అద్భుతమైన చిత్రాలను తీశారు. అంతేకాకుండా సమరసింహారెడ్డి లాంటి మాస్ చిత్రాలు కూడా తీశారు. ఇక ఆదిత్య త్రీ సిక్స్ నైన్ ఎంత అద్భుతంగా ఆడిందో మనందరికీ తెలిసిందే. దాన్ని సీక్వెల్గా మరొక సినిమాని తీయడానికి నందమూరి బాలయ్య ముందుకొచ్చారు. అయితే ఇప్పుడు ఒక పోస్టరు దానికి సంబంధించి వైరల్గా మారింది. ఆయన ఎంతో అద్భుతమైన లుక్లో కనిపించారు. ఈ సినిమా ఆదిత్య త్రీ సిక్స్ నైన్కి సీక్వెల్గా ఉండబోతున్నట్లు సమాచారం. అంతేకాకుండా ఆయన లుక్లను చాలామంది అభిమానులు వాల్పేపర్గా పెట్టేసుకున్నారు. ఇక నందమూరి బాలయ్య తదుపరి చిత్రాలు చాలానే ఉన్నాయి. పది సినిమాలకి పైగా ఆయన సైనప్ చేసేశారు. అందులో Aditya three six nine sequel కూడా ఉండబోతున్నట్లు సమాచారం. ఇది మొదట నందమూరి బాలయ్య కాకుండా నందమూరి మోక్షజ్ఞతో తీయాలని అనుకున్నారట. తర్వాత మోక్షజ్ఞకి ఆ స్టోరీ సెట్ కాలేదు. తదుపరి నందమూరి బాలయ్య ఈ సినిమాని తీయడానికి సిద్ధపడిపోయారట. ఇక నందమూరి బాలయ్య బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమాని కంప్లీట్ చేసుకొని తదుపరి చిత్రం అఖండ టూని మొదలుపెట్టేశారు. దీని తర్వాత Aditya three six nine sequel కూడా ఉండబోతున్నట్లు సమాచారం. గతంలో కంటే ప్రస్తుతం ఆయన విభిన్నమైన చిత్రాలను తీసుకుంటూ ముందుకు పోతున్నారు. ఇక త్వరలోనే సంక్రాంతి కానుకగా డాకు మహారాజా చిత్రం కూడా రాబోతుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.